మనకందరికీ తెలిసిన విషయమే, గత రెండు మూడు రోజులుగా సిట్ విచారణ, అలాగే సిఐడి విచారణ తిరుపతి మొత్తం కూడా చూస్తున్నాం మనం, ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి. లడ్డు నెయ్యి స్కామ్, kalthi neyyi. చాలామంది లడ్డూ స్కాము, లడ్డు లడ్డు అంటారు. లడ్డు స్కామ్ కాదు, నెయ్యి కూడా కాదు అది. సార్ నెయ్యే లేదు అక్కడ, kalthi neyyi కూడా కాదు, అసలు నెయ్యే లేదు అక్కడ. కెమికల్ స్కామ్ అనాలి లేకపోతే దీన్ని. నెయ్యి కూడా లేదు అక్కడ. రెండు వందల యాభై ఒక కోట్లు అరవై ఎనిమిది లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి గతంలో గత ఐదేళ్ళు జరిగిన ఆ ఒక్క స్కామ్ని మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో బయటపడడం తర్వాత మనకు అందరికీ తెలిసిన విషయమే. నా గురించి ఎక్కువ ప్రణాళిక చేయకుండా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను. మొన్నటి రోజు నాకు ధర్మారెడ్డి గారికి మా ఇద్దరికి ఏం వ్యక్తిగత వ్యాపార లావాదేవీలో లేకపోతే చీకటి ఒప్పందాలు ఏమీ లేవు. బేసిక్గా ఆయనకి ఏదో అభిమానంతో చాలా రోజుల తర్వాత కొండకు వచ్చినాడు కదా, లడ్డు తినిపిద్దాం ఎత్తుకొని పోతే ఆయన లడ్డు తిరస్కరించినాడు. అది ఆయనకి విజ్ఞతకు వదిలేస్తా. అలాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ఈవోగా మనం పరిపాలించుకున్నాడు. గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. లడ్డు చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపా అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు. పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు. వెంకటేశ్వర స్వామి పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం. ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అలిపిరికి ఊరికే చెక్కింగ్ వస్తున్నాడంటే ఎస్పీలు, ఏఎస్పీలు, డిఎస్పీలు, అధికారులంతా క్యూలు కట్టి ఆ టోల్ గేట్లో ట్రాఫిక్ ఆపేసి ఆయనకి సెల్యూట్ కొట్టి చూసేవాళ్ళు. ఈరో పవర్ పవర్ చూసారా? ఆయన క్యాప్ వేసుకుని అద్దాలు వేసుకొస్తే కానిస్టేబుల్ ఎవరైనా ఉంటున్నాడు, ఎవరండి మీరు అంటున్నారు. అది పవర్, వెంకటేశ్వర స్వామి పవర్. ఎప్పటికీ అల్టిమేట్ ఆయనే. ఆయనతో ఆటలాడితే ఏ రోజు ఒకరోజు ఎవరైనా బయటపడాల్సిందే. లడ్డూ స్కామ్ విషయంలో విచారణ జరుగుతోంది. జనసేన పార్టీ తరపున మేము కూడా రెండు రోజుల్లో సిట్ అధికారులను కలవబోతున్నాము. మా దగ్గర కూడా కొంచెం డేటా ఉంది. ఎప్పుడైతే మేము ఈ లడ్డూ విషయంలో మాట్లాడి నెయ్యి kalthi neyyi విషయంలో మాట్లాడడం స్టార్ట్ చేస్తాము రెండు మూడు రోజులుగా నాకు అనేక ఫిర్యాదులు, కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా నాకు ఇచ్చారు కొంతమంది వ్యక్తులు. ఆషామాషి ఇన్ఫర్మేషన్ కాదవి. నేను అవి సీల్డ్ కవర్లో సీల్డ్ కవర్లో సిట్ అధికారులకు అందజేయబోతున్నాను. అందులో ఉదాహరణగా కొన్ని పేర్లు, అంటే కొన్ని సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. జేఈఓ ఆఫీస్ గత ప్రభుత్వంలో పనిచేసిన ముగ్గురు సూపరింటెండెంట్లు, పనిచేసిన ఒకరు వ్యక్తిగత సూపరింటెండెంట్ ఒకటి ఉన్నాడు, ఇద్దరు సూపరింటెండెంట్లు గత ప్రభుత్వంలో. వాళ్ళు కూడా ఈ లడ్డు విషయం వాళ్ళకి తెలుసు. ధర్మారెడ్డి వస్తాడు పోతాడు, సుబ్బారెడ్డి వస్తాడు పోతాడు, కానీ సూపరింటెండెంట్లు ఎంప్లాయీస్ శాశ్వతం కదా, మీకు తెలుసు కదా నీ కల్తీ జరిగిందనేసి చెప్పాలి కదా, చెప్పలేదు అంటే మీరు కూడా బాధ్యులే.
మీకు ఎంత చేరింది రెండు వందల యాభై ఒక కోట్ల స్కామ్లో? ఎందుకంటున్నానంటే వాళ్ళ జీతాలు లక్ష రూపాయలు యాభై లక్ష లక్ష ఉంటుంది ఆ సూపరింటెండెంట్ల జీతాలు. ఒక్కొక్కరికి వందల కోట్లు ఆస్తుంది. ఏమైనా తాతల ఆస్తి బినామీలు ఏమైనా వచ్చాయా? లేదు. ఈ పరకామణి ఈ లడ్డు స్కామ్లో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి. అలాగే గత ప్రభుత్వంలో చైర్మన్ ఆఫీస్ సంబంధించిన కొంతమంది సూపరింటెండెంట్లు కూడా, సీసీలు కూడా, వాళ్ళకు కూడా వాటాలు ఎలా ఇందులో? అసలు ఎంత బాధేస్తుందంటే ఒక వెంకటేశ్వర స్వామి డబ్బులు ఇంతమంది దోచుకుంటారా అన్ని వ్యవస్థల్లో? నేను సిట్ అధికారులు ఏం కోరుకుంటున్నానంటే అన్ని వ్యవస్థల్లో ఇప్పుడు కూడా అన్ని వ్యవస్థల్లో దొంగలు ఉన్నారు, ఇంకా వాళ్ళకి సంబంధించి దొంగలు ఇంకా ఉన్నారు. ధర్మారెడ్డి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు పోతాడు, ఏం చేస్తాడు, ధర్మారెడ్డి ఏమి తినాలి ఏమి తాగాలో వాళ్ళే చెప్తున్నారు. ఇదే ఆశ్చర్యం ఇక్కడ. ఇవన్నీ కూడా విచారించిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దేవుడితో ఆటలొద్దు. మేము ఇప్పుడు నాకు కూడా చాలామంది రాత్రి నుంచి ఫోన్లు చేశారు, నువ్వు ఈ విషయాన్ని వదిలేస్తే మంచిదన్నారు. నేను ఎవరికి భయపడను. సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తులు మేము, ఎవ్వడికి భయపడము, ఎంతవరకైనా పోరాడతాము. ఈ లడ్డు ఈ విషయంలో ఎంతవరకైనా ఫైట్ చేస్తాం. మా వెనకాల మా బాస్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆ ధైర్యం మాకుంది. మేము ఎంతవరకు పోరాడతాం. నేను ఇంకా పేర్లు చెప్తే బాగోదు. నేను ఆ సీల్డ్ కవర్లో ఆ పేర్లన్నీ కూడా నేను సిట్ అధికారులకు ఇవ్వబోతుండా. ఎందుకంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి విచారణ ఉంది, రాలేదైనా. ఆయన అంటాడు అధికారులు మా ఇంటికి రావాలంట. ఆయన పెళ్లి చూపులా పేరెంటాలకు వస్తారు అధికారులు, మీ ఇంటికి వచ్చేదే? నీ మీద ఆరోపణ వచ్చింది, నువ్వు వచ్చి నిరూపించుకో. అధికారులు మా ఇంటికి రావాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.